అలా వరహావతారంలో హిరణ్యాక్షుడు చనిపోవడంతో అతని అన్న హిరణ్యకశిపుడు విష్ణువుపై పగతో 100 సంవత్సరాలు ఏకధాటిగా తపస్సు చేసి మరీ బ్రహ్మ నుండి ఒక వరం పొందుతాడు. అదేంటంటే రాత్రి కాదు, అలాని పగలు కాదు, మనిషి కాదు, జంతువు కాదు, అలాని ఏ శస్త్రముతో కూడా తను చావనే కూడదు అని ఒక వరాన్ని బ్రహ్మ ద్వారా పొందుతాడు. బట్ అతని కుమారుడు ప్రహ్లాదుడు మాత్రం విష్ణువుకి అపారమైన భక్తుడు. ఆ కోపంతోనే తన కుమారుడినే చంపాలని నిప్పుల్లో వేస్తాడు, నీటిలో ముంచుతాడు, పాములతో కరిపిస్తాడు. ఇలా ఎంత ట్రై చేసినా ప్రహ్లాదుణ్ణి ఏది ఏమీ చేయలేకపోయింది, చంపలేకపోయింది. చివరికి హిరణ్యకశిపుడు కోపంతో అసలు ఈ విష్ణువు ఎక్కడ ఉన్నాడు అంటూ స్తంభాన్ని గట్టిగా కొడితే నరసింహుడు ఆ స్తంభం నుండి ప్రత్యక్షమయ్యి ఏ విధంగా అయితే హిరణ్యకశిపుడు వరాన్ని పొందుతాడో దానికి వ్యతిరేకంగానే, అంటే నేలపై కాదు, ఆకాశంలోనూ కాదు, తన తొడలపై కూర్చోబెట్టి మనిషి కాదు, జంతువు కాదు, నరసింహ రూపంలో శస్త్రముతో కాకుండా తన గోళ్లతో హిరణ్యకశిపుడిని సంహరిస్తాడు. ఆ ప్రహ్లాదుడు విష్ణు అనుగ్రహం పొందుతాడు. అలా జయ విజయుల మొదటి జన్మ పూర్తయిపోయింది. మిగతా 2 జన్మల కథ నెక్స్ట్ వీడియోలో చెబుతా.